మనం ఎప్పుడో అనుకున్నటువంటి మాటే. <clears throat> BRS ఎందుకు ఖాళీ అవుతుందంటే కేసీఆర్ తన అదే పని చేసిండు కాబట్టి. ఈ దేశంలో తాను తవ్వుకున్న గుంతలో తానే పడతాడని చెప్పడానికి నిదర్శనం ఎవరైనా ఉన్నారు అంటే అది కేసీఆరే. కానీ తాను దోసుకున్న డబ్బు తిరిగి కక్కాల్సి వస్తుందా, కక్కేది ఉంటుందని చెప్పడానికి ఎక్కడ కనబడతలేదు. ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క సొమ్ము మొత్తం దోసుకొని తిరిగి ప్రజలకు వస్తుందా రాదా అన్నటువంటి సందిగ్ధం అయితే ఉంది. ఇది పక్క. డబ్బులు వస్తాయో రావో కానీ తాను చేసినటువంటి అరాచకం ఘోరాల యొక్క రాజకీయాలను తిరిగి తానే పొందుతున్నది స్వయాన కేసీఆర్ గురించి మనం చూస్తా ఉన్నాం ఇవాళ. ఇక చూడండి, ఇక్కడ మొన్న అంతకు మొదలు కేకే కూతురు హైదరాబాద్ మేయర్, దాని తర్వాత ఇంకొంతమంది ఎమ్మెల్యేలు చేరారు. దాని తర్వాత నిన్న పొంగులేట్ నిన్న పోచారం శ్రీనివాస్ రెడ్డి అండ్ నేడు ఇక్కడ మనం చూస్తా ఉన్నాం సంజయ్ కుమార్. ఇట్లా వరుసగా కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. మనం అంతకు మొదలు చూసినాము కడియం శ్రీహరి కూడా చేరిండు, వాళ్ళ కూతురు కావ్య ఎమ్మెల్యే కూడా అయింది. ఈ విధంగా మేము చెప్పినామైతే యాక్చువల్గా ఈ వలసలను ప్రోత్సహించొద్దనే మా ఉద్దేశం. ఎందుకు ఈ వలసలను ప్రోత్సహించొద్దు అంటే, సరే వీళ్ళు పార్టీ ఎక్కడైతే వీక్ ఉందో అక్కడ బలమైన నాయకత్వాన్ని తీసుకొని మనము పనిచేస్తే బాగానే ఉంటుంది. పార్టీ ఎక్కడుందో అక్కడ బలమైన నాయకత్వంతో తీసుకొని చేస్తే బాగానే ఉంటుంది. కానీ కాకపోతే అక్కడ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏళ్లకు ఏళ్ళుగా పనిచేస్తూ ఉన్నారో వాళ్ళ యొక్క జీవితం ఆగమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలాంటి పనులు చేయకూడదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. యాక్చువల్గా సరే, మరి ఒక జాతీయ పార్టీకి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ వలసలను ఎందుకు ప్రోత్సహిస్తుంది? మరి కేసీఆర్ కాంగ్రెస్కి చేసిన అన్యాయానికి విరుగుడా, లేదంటే ఇంకేదైనా పరిణామాలతో చేస్తుందో తెలియదు. కానీ కాకపోతే ఎవరైతే నాయకులు కేసీఆర్కి వ్యతిరేకంగా పోరాడి వాళ్ళు భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్న సందర్భం లోపల, వాళ్ళు నాయకులు కావాలనుకున్న సందర్భం లోపల అవతలి పార్టీలో లగ్జరీలు అనుభవించి మళ్ళీ యువతల లగ్జరీలు అనుభవిస్తే పోరాడినోని యొక్క బతుకు నాశనం అయ్యేటువంటి కార్యక్రమాలు జరగకుండా చూస్తే మంచిది.